ఇక నవంబర్ పదహారవ తేదీన అమలాపురంలో జరిగే ఉభయ తెలుగు రాష్ట్రాల Shettibalija కార్తీక వన సమారాధనను విజయవంతం చేయాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. ఇక అమలాపురంలోని కొంకాపల్లి ఎత్తురోడ్డు వద్ద గల శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన సన్నాహక సమావేశంలో మంత్రి సుభాష్ పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా జాతి ఐక్యత కోసం ప్రతి ఏడాది భారీ స్థాయిలో Karthika Vanasamaradhana నిర్వహిస్తున్నామన్నారు. ఐక్యతతోనే రాజ్యాధికారం సాధించుకోవటం సాధ్యమన్నారు.
దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ పదహారో తారీఖున Shettibalija వనభోజనాలు మూడు సార్లు మూడు సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది నాలుగో సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షలు దాటి మరి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి మేము అందరం కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో డెబ్బై వేలు, తర్వాత లక్ష, తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వనభోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం వెయ్యి మంది వస్తారనుకుంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క Shettibalija వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తూ ఉన్నాం.